సమాజంలో ఎవ్వరికి లేని గౌరవ మర్యాదలు గవర్నమెంట్ టీచర్లకు ఇస్తారు. ఎంత టోళ్ళైనా సరే సార్, మేడం అని పిలుస్తారు. ఏడ కనబడ్డా నమస్తే పెడతారు. ఇక మంచిగుండే టీచర్లంటే ప్రాణమిడుస్తారు పిల్లలు కూడా. ఒకాడ వాళ్ళ సారు కొలువులకెళ్ళి దిగిపోయిండని శిష్యులందరూ ఎట్లా సన్మాన సత్కారాలు చేసిర్రో చూస్తే మంచిగా అనిపించబట్టింది.
విద్యాబుద్ధులు నేర్పిన ఈ గురువును గీ బడి పిల్లలు ఎంత ముద్దుగా సాగదోలిర్రు. సార్ని ఇట్లా ఎడ్ల బండి లెక్కించుకొని దాని కానిని పట్టుకొని పిల్లగాళ్ళే లాక్కుంటా వాడకట్టల పొంటి తిప్పుకొచ్చిరిగా. వరంగల్ జిల్లా Duggondi జెడ్పీ హై స్కూల్లో హిందీ టీచర్ కొలువు చేసిన జనార్దన్ సారు కొలువులకెళ్ళి రిటైర్ అయిండట మొన్న. ఇక ఆ బల్లున్న పిల్లలంతా కలిసి సార్ను వాళ్ళ మేడానికి సన్మాన సత్కారాలు చేసిరు మంచిగా. వాళ్ళిద్దరిని ఎడ్ల బండి ఎక్కించుకొని ఇక పిల్లలే బండిని గుంజుకుంటా పోయి ఊరేగింపు చేసి సార్ మీద పాయిరాన్ని చాటుకున్నారు. ఇక తొవ్వ పొడుగుతా సార్ మీద పూలవాన కురిపించుకుంటా కోలాటాలు బతుకమ్మలు ఆడుకుంటా సార్ను ఊరేగిచ్చిర్రు. ఇట్లా చదువు చెప్పిన గురువును పిల్లగాళ్ళు సత్కరించిన తీరు చూసి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సార్ కూడా మస్తు సంబరపడ్డాడు. నా తరపున కూడా ఆ సార్కు, పిల్లగాళ్లకు, వాళ్ళ తల్లిదండ్రులకు నా అభినందనలని సోషల్ మీడియాలో శుభాకాంక్షలు చెప్పుకొచ్చిండు.